Dear foodies, welcome back to our channel TogetherVVlogs. నేను మీ Pavani. ఈరోజు మేము మీకు చూపించే రెసిపీ చాలా స్పెషల్ మరియు హెల్దీ స్నాక్ రెసిపీ. అదేనండి గోధుమ పిండి బనానాతో బజ్జీలు. ఇది స్వీట్ రెసిపీ అండి. బనానా తీయతనంతో గోధుమ పిండి ఆరోగ్యకరత కలిసి నోరూరించే ఒక సింపుల్ ఈవినింగ్ స్నాక్. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టపడతారు. మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడే తయారు చేసేసుకున్నాం. తక్కువ పదార్థాలతో ఎక్కువ రుచితో మన గోధుమ పిండి బనానాతో బజ్జీలు.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండి బనానాతో స్వీట్ చేస్తున్నా. దేవునికి ప్రసాదము. చక్కెర, గోధుమ పిండి, సోడా, మైదా, ఇలాచీ పౌడరు, బనానా. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా నేను. ఒక స్పూన్ మైదా వేసుకున్నా. కొంచెం సోడా వేసుకోవాలి. ఇలాచి పొడి కొంచెము, బనానా షుగరు మిక్సీ పట్టుకున్న 2 స్పూన్లు షుగరు, ఒక బనానా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఏంటంటే ఇట్లా మంచిగా వస్తుంది సాఫ్ట్గా, అంతే. అట్లనే మనం చేతితో కూడా వేసి విసుకోవచ్చు, కానీ నేను మిక్సీలో పట్టిన. తర్వాత నీళ్ళు పోసుకొని విసుకోవాలి మనం. ఇవి చేసినాక సాఫ్ట్గా అవుతాయి కానీ టేస్ట్ బాగుంటాయి. ఒక కప్పుకు రెండు స్పూన్ల కన్నా ఎక్కువనే వేసుకోవాలి, ఒక బనానా వేసుకోవాలి. స్వీట్ మంచిగా ఉండాలంటే 3 స్పూన్లు కూడా వేసుకోవచ్చు షుగర్. నేను 2 స్పూన్లు వేసిన నేను, ఎందుకంటే బనానా స్వీట్ ఉంటుంది కదా. అప్పుడప్పుడు దేవునికి చేసి ప్రసాదం ఎక్కించుకోవడానికి బాగుంటాయి. పిల్లలకు కూడా తినడానికి, చిన్నపిల్లలకు మెత్తగా మంచిగా ఉంటాయి. ఉట్టి బనానా తినకపోతే అట్లా చేసి తినిపించవచ్చు. తొందరగా అయిపోతుంది, 10-15 నిమిషాలల్లో అయిపోయే పని ఇది. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నా.
చేసినప్పుడు కొద్దిగా కడకుంటాయి, తర్వాత కొంచెం మెత్తగా సాఫ్ట్గా అవుతాయి అవి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. షుగర్ మంచిగా వేసుకోవాలి. షుగర్ నచ్చని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసి కలుపుకోవచ్చు, మన ఇష్టము. ఇట్లా స్పూన్తో మన ఆలు బజ్జీలు ఎట్లా వస్తాయి అట్లా వస్తాయి. అట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. అది పొంగి సోడా వేసినాం కదా, కొంచెం పొంగుతుంది. సిమ్ మీద కాలవాలి, లోపల మరి కాలదు కదా. అయిపోయినాయి బజ్జీ ప్రసాదము, బజ్జీలు అయిపోయినాయి.
ఇదిగో చూశారుగా, మన గోధుమ పిండి బనానా బజ్జీలు రెడీ అయిపోయాయి. చూడటానికి బాగున్నాయి కదా. ఇవి సాయంత్రం వేళ టీతో పాటు సూపర్గా కాంబినేషన్. అలాగే పిల్లలకు ఈవినింగ్ టైమ్స్లో ఈజీగా వెరైటీగా చేసివ్వచ్చు. పండుగల టైంలో దేవుడికి ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మా ఛానల్ TogetherVVlogsని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. త్వరలో మరియు ఇంట్రెస్టింగ్ హోమ్ మేడ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా ఉండండి. Thank you. Bye.